దయగలిగిన మా తండ్రి, కృపా సత్య సంపూర్ణుడా, గొప్ప దేవుడా, మీ బంగారు పాదములకు స్తుతులు స్తోత్రములు చెల్లించుకుంటున్నాం తండ్రి. నాయనా, మీ కుమారుని ఎందుకు పంపించారో ప్రభువా, మీ సేవకుల ద్వారా అద్భుతమైన సందేశాన్ని తెలియపరిచారు ప్రభువా, మీ వందనాలు. శరీరధారిగా కృపా సత్య సంపూర్ణుడిగా నేను మా మధ్యకు పంపించారు తండ్రి, మీకు వందనాలు. మా హృదయాలను బాగు చేయడానికి ఈ శరీర ఆకారంలో ఉన్న పాపాన్ని తీసివేసి ప్రభువా, నేను నీ కుమారుడు ఉన్న లోకానికి, మీరున్న లోకానికి మమ్మల్ని తీసుకెళ్ళడానికి నీ కుమారుని పంపించారు తండ్రి, మీకు వందనాలు ప్రభువా. అలాగే తండ్రి, ఈ స్టేజ్ మీద ఉన్న దైవ సేవకులందరినీ దీవించండి, ఆయన ఆరోగ్యాన్ని ఇచ్చి కాపాడండి. ఇప్పుడు వెంకటేశ్వరరావు గారు తండ్రి సంఘాన్ని దీవించి కాపాడండి, అభివృద్ధి పరచండి తండ్రి. ఈ యొక్క క్రిస్మస్ వేడుకకు ప్రభువా ఎంతమంది బిడ్డలైతే కష్టపడ్డారో తండ్రి, ఎంతమంది బిడ్డలైతే తండ్రి తమ కష్టార్జితాన్ని ఖర్చు పెట్టారో ప్రతి ఒక్కరిని పేరు పేరున దీవించి ఆశీర్వదించండి. యవన బిడ్డను దీవించి ఆశీర్వదించండి, మీ వాక్యంలో నడిపించండి తండ్రి. ఇదిగో మీ సన్నిధిలోకి వచ్చిన ప్రతి ఒక్కరిని పేరు పేరున దీవించి ఆశీర్వదించి మన గుండెల నిండా వాక్యంతో ప్రభువా బిడ్డల బ్రతకడానికి కృప చూపించమని ప్రార్థిస్తూ మీరే మహిమ ఘనత ప్రభావాలు పొందుకోమని యేసు క్రీస్తు పుణ్యనామములో ఈ ప్రార్థన అడిగి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్.
సృష్టికర్త అయిన పరమ తండ్రి అయిన దేవుని ప్రేమయు, వాక్యమైనటువంటి దేవుడవు శరీరధారిగా ఈ లోకములకు వచ్చిన మా ప్రభువైన యేసు క్రీస్తు కృపయు, ఆదరణకర్త అయిన పరిశుద్ధాత్మ దేవుని యొక్క అన్యోన్య సహవాసమును ఇక్కడ కూడిన మనకును ప్రత్యేకముగా ప్రభా నాయన ఈ కూడికను ఏర్పాటు చేసిన నీ దాసులు మా ప్రియులు వెంకటేశ్వర గారు వారి కుటుంబానికి, సంఘములకు, అలాగనే ప్రభా క్రైస్ట్ చర్చ్ అయా నీ దాసులు తండ్రి రమేష్ గారి వారి యొక్క బృందములకును, నాయన సార్వత్రిక నీ రక్తముతో కడగబడిన సంఘమునకును ఇప్పుడును ఎల్లప్పుడును సదాకాలము నీ రాకడ పర్యంతము తోడైయుండును గాక. ఆమేన్.